హాయ్ గాయ్స్, ఈరోజు మా తోటలో ఉన్న చెట్లను చూపిస్తాను రండి.
మల్లెపూ.
ఇది మల్లెపూల చెట్టు. ఆకులు చూడండి గాయ్స్, ఇది ఎంత బాగున్నాయో. ఇది సపోటా పళ్ళ చెట్టు.
సపోటా పండ్లు కాసినాయి.
దానికి పండ్లు కాసినాయి.
పూత చూడండి గాయ్స్ ఎంత బాగుందో.
సపోటా పండ్లు ఎర్రగా కాసినాయి.
ఇది ఉసిరికాయ చెట్టు. ఆకులు చూడండి గాయ్స్ ఎంత బాగున్నాయో. ఇది అరటి పళ్ళ చెట్టు.
దీనికి గొల.
దీనికి గొల చూడండి గాయ్స్ ఎంత బాగా వచ్చిందో.
లోటర్ లోటర్ పువ్వులు అక్కడ ఉంది. చా
లోటర్ పూలు అక్కడ ఉంది, ఎంత బాగుంది చూడండి గాయ్స్.
లోటస్లు అక్కడ ఉంది.
ఇది చుక్క మల్లె చెట్టు. మల్లె పూలు చూడండి గాయ్స్ ఎంత బాగా వచ్చినాయో.
చుక్కలు చుక్కలు ఉంది.
చిక్కలు చిక్కలు ఇక్కడ చూడండి గాయ్స్, ఇక్కడ చూడండి గాయ్స్. ఇది అరటి పళ్ళ చెట్టు. గొల చూడండి గాయ్స్ ఎంత బాగుందో. నాలన్న ఎంత పెద్దగా ఉంది. రండి గాయ్స్ ఇంకొక చెట్టు. ఇది కనకాంబరాల చెట్టు ఎంత బాగుంది చూడండి గాయ్స్. చిక్కు చిక్కు చాలా బాగుంది కదా గాయ్స్. పూలు చూడండి గాయ్స్ ఎంత బాగున్నాయో. గాయ్స్ ఇది మందారం చెట్టు. పువ్వు చూడండి గాయ్స్ ఎంత బాగా వచ్చిందో. రెడ్ కలర్ లో ఉంది కదా గాయ్స్, ఎంత బాగుంది చూడండి గాయ్స్. హాయ్ గాయ్స్, ఇది జామ చెట్టు. నా చిన్నప్పటి నుంచి ఉంది. దీని పండు చూపిస్తాను ఉండండి. ఎంత బాగుంది చూడండి గాయ్స్.
తీసిన తీసిన ఇట్స్ ఇట్స్ ఇట్స్
ఇంకా పూత రాలేదు. చాలా బాగుంది కదా గాయ్స్.
చెప్పు.
గాయ్స్ ఇవన్నీ బెండ చెట్లు ఎంత బాగున్నాయి చూడండి గాయ్స్.
కాకరకాయ చెట్టు.
కాకరకాయ చెట్టు చూడండి గాయ్స్, అక్కడ ఎంత బాగుందో.
గోరింటాకు చెట్టు చెప్పు.
గాయ్స్ ఇది మా లిల్లీ చెట్టు ఎంత బాగుంది చూడండి గాయ్స్.
ఇంకా పూ ఇంకా పువ్వు పెట్టలేదు.
ఇంకా పువ్వు పెట్టలేదు, చాలా బాగుంది కదా గాయ్స్. ఇది మా గోరింటాకు చెట్టు. పండగలు వచ్చినప్పుడంతా మా ఫ్యామిలీ మొత్తం పెట్టుకుంటుంది గాయ్స్. ఎర్రగా వండుతుంది, బాగుంది కదా గాయ్స్. గాయ్స్ ఇది గాయ్స్ ఇది పనస పండు చెట్టు గాయ్స్.
పనక.
మా మామ ఒక మొక్క వేస్తే ఇంత పెద్దగా పెరిగింది. పూత కూడా వచ్చింది చూడండి గాయ్స్. ఇక్కడ కూడా వచ్చింది చూడండి గాయ్స్. పెద్ద పెద్దగా వచ్చాయి కదా గాయ్స్.
పూత కూడా పెట్టి
ఇది నల్లేరు చెట్టు గాయ్స్, ఎంత బాగుంది చూడండి గాయ్స్.
దీంతో చట్నీ సూపర్ ఉంటుంది.
దీంతో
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 ఇది
నల్లేరు.
నల్లేరు.
నల్లేరు చెట్టు గాయ్స్. దీంట్లో చట్నీ చేసుకుంటే సూపర్ ఉంటుంది గాయ్స్. ఇది టెంకాయ చెట్టు గాయ్స్, ఎంత బాగుంది చూడండి గాయ్స్.
పండగ వచ్చినప్పుడు టెంకాయలు తీసి బయట.
బయటికి
హాయ్ గాయ్ గాయస్ ఇది ఏం చెట్టు?
పట్టుకోవద్దు దాన్ని, చిన్నగా పట్టుకోవాలి
కరపాకు.
కరివేపాకు చెట్టు గాయస్.
ఊకట్లా.
ఎంత బాగుంది చూడండి గాయస్. గాయస్ ఇది కమలం పువ్వు చెట్టు గాయస్.
ఇప్పుడు కొత్తగా వేసినాము.
దీనిపైన ఆకులు
దీనిపైన ఆకులు చూడండి గాయస్. గాయస్ ఇది కమలం పువ్వు చెట్టు గాయస్. దీని మీద వాటర్ వేస్తే అస్సలు నిలబడవు గాయస్. నేను మీకు ఉండండి చూడండి గాయస్, దీనిపైన వాటర్ వేస్తుంటే అస్సలు నిలబడకుంటున్నాయి, జారిపోతున్నాయి చూడండి గాయస్.
జారిపోతున్నాయి.
దీనిలో కొత్తగా మొక్కజొన్న విత్తనాలు వేస్తున్నారు చూడండి గాయస్. గాయస్ ఇది డ్రాగన్ ఫ్రూట్ గాయస్. ఎంత బాగుంది చూడండి గాయస్. ఇంకా ముళ్ళులు ఉన్నాయి, దీన్ని ముట్టుకుంటే చాలా పెయిన్ వస్తుంది గాయస్. గాయస్ ఇది ఐదు రెక్కల పువ్వు గాయస్. చూడండి గాయస్, నేను లెక్క పెందారం చెట్టు గాయస్.
మందారం చెట్టు.
నేను లెక్క పెడుతున్నాను guys. One two three four five guys.
నువ్వు లైక్ పెట్టాలా దానికి.
ఆగు.
చిక్కుడుకాయ గాయస్ ఇది చిక్కుడుకాయ చెట్టు గాయస్. మొన్న మొన్న వేసినారు గాయస్, ఇంకా పూత రాలేదు.
పసుపు చెట్టు ఇది,
ఎంత బాగుంది చూడండి గాయస్.
పసుపు
గాయస్ ఇది పసుపు చెట్టు గాయస్. ఎంత బాగా వచ్చింది చూడండి గాయస్.
ఆడికి కాడికి రండి.
ఇది రౌండ్ గా ఉంది కదా గాయస్. దీనిలోకి ఇంకా పూతలు రాలేదు గాయస్.
చెప్పు.
దీనిలోకి పసుపులు లోపల కాస్తాయి గాయస్, పైన కాయవు. ఎంత బాగున్నాయి చూడండి గాయస్. గాయస్ ఆ పైన ఆ పైన చెట్టు మల్లె చెట్టు గాయస్. మల్లె పూలు కాస్తాయి, ఎంత బాగుంది చూడండి గాయస్. అక్కడ పువ్వులు కూడా కాసినాయి గాయస్. ఇది పప్పాయి చెట్టు, ఎంత బాగుంది చూడండి గాయస్.
ఇంకా రాలేదు పండు.
ఇంకా పండు రాలేదు గాయస్.
పక్కంది మునక్కాయ.
ఇది మునక్కాయ చెట్టు గాయస్. ఎంత బాగా వచ్చింది చూడండి గాయస్. అక్కడి వరకు ఇంకా మునక్కాయ రాలేదు గాయస్.
ఇంకా మునక్కాయ కాలే.
పద ఇది చిన్న అరటి చెట్టు, చిన్నది, ఎంత బాగుంది చూడండి గాయస్. దీన్ని నేనే నాటినాను. నెక్స్ట్ మా ఇంటి దగ్గర ఉన్న చెట్లను చూపిస్తాను రండి గాయస్.
గట్టిగా చెప్పు.
ఇది మెంతం కూర చెట్టు గాయస్. ఇది మెంతం కూర చెట్టు గాయస్. ఎంత బాగుంది చూడండి గాయస్ అంతా.
ఎంత బాగుంది.
ఇది బుడ్డల చెట్టు గాయస్. బుడ్డలు లోపల కాస్తాయి గాయస్ దీనికి.
గాయస్
గాయస్ ఇది మా ఏంది మా ఆసుపత్రి
మాస్పత్రి.
ఏ పడని
చెట్టు గాయస్.
మల్లెపూలు
పూల
మల్లె పూలు కాస్తాయి గాయస్.
ఎత్తునట్టు కొమ్మున పడుతుంది.
చాలా చెట్టు మా ఆసుపత్రి చెట్టు గాయస్.
మాస్పత్రి.
దీన్ని మల్లె పూలలో పెట్టి కుడతారు గాయస్. గాయస్ ఇది చెప్పాలా గాయస్?
తంబాకాయ చెట్టు.
ఇది తంబకాయ చెట్టు.
కూర వేసుకుంటే బాగుంటది.
మనం కూర చేసుకుంటే సూపర్ ఉంటది.
ఏంటిది?
కూర చేసుకుంటే సూపర్.
కోళ్ళు వస్తే కోళ్ళని చంపేయండి.
ఏంది ఇట్లా అంత గలీజ్గా ఏసి పెడుతున్నాయి ఇళ్ళ.
గాయస్. ఇది
తంబకాయ.
తంబకాయ చెట్టు గాయస్. దీంతో కూర చేసుకుంటే సూపర్ ఉంటది గాయస్.
ఆగు.
తమలపాకు చెట్టు, ఇది తమలపాకు చెట్టు గాయస్.
ఉమ్.
మరి మాట గ్యాస్.
ఆకులు.
ఆకులు చూడండి గాయస్, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఏంటిది? ఇది అలోవెరా చెట్టు గాయస్. దీనికి దీన్ని మన ఫేస్ కి రుద్దుకుంటే గ్లో అవుతుంది గాయస్.
చిన్న చెట్టు.
ఇది తులసి చెట్టు గాయస్. మా ఇంటి మహాలక్ష్మి గాయస్ ఇది. ఇది బిలువం చెట్టు గాయస్.
నువ్వు తగలవా తల్లి అక్కడ బా, నేను
జేజీ,
శివుడి పైన
ఏడుంటానో నాకే తెలుస్తుంది.
అక్కడ చూడు జేజీ, ఆడ పిల్ల.